జై శ్రీమన్నారాయణ. Tiruppavai దివ్య ప్రబంధంలో 18వ రోజుకు చేరుకున్నామండి. ఈరోజు పాసురం உந்து மதகளித்த நோடாத தோள்வலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடை திறவாய் வந்து எங்கும் கோజియజై తనగాన్ మాధవి பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகான் பந்தார் விரலி உன் மைத்துனன் பேர்பாடா செந்தாமரை கையால் சீரார் வளை ஒளிப்பா வந்து திறவாய் மகிழ்ந்து ఏలోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. తిరుప్పావైలో ఈరోజు మనం 18వ రోజుకు చేరుకున్నామండి. 18 అనగా చాలా ముఖ్యమైన సంఖ్య అని అందరికీ జ్ఞాపకం వస్తుంది. శ్రీమద్ భగవద్గీతలో అధ్యాయాలు 18, శ్రీమన్ మహాభారతంలో పర్వాలు 18, 18 అక్షోహిణుల సైన్యంతో కౌరవుల పాండవుల కురుక్షేత్ర యుద్ధం జరిగింది. అలాగా ఒకటి కాదు, రెండు కాదు, 18 అనగానే ఎన్నో విశేషాలు గుర్తొస్తాయి. అలాగే మన తిరుప్పావైలో ధనుర్మాస వ్రతంలో కూడా 18 అనగానే అమ్మవారి పాసురం. అమ్మ దయ ఉంటేనే అన్నీ సులభంగా అయిపోతాయి, అంతే కదండి. స్వామి ఏమో మన పుణ్య పాప కర్మల యొక్క బ్యాలెన్స్ని చూసి మనల్ని అనుగ్రహిస్తారు. మరి అమ్మ అవి ఏవీ చూడదు, నా బిడ్డ అంతే అని అనుకుంటారనమాట. అందుకే మనమంతా కూడా అమ్మవారి పార్టీ. ఈ తిరుప్పావై వ్రతాన్ని ఇచ్చిందే అమ్మ. అలాగే ఈ పాసురంలో ఈ ఆండాళ్ గోష్ఠి అందరూ కలిసి, అయ్యయ్యో మనం స్వామి ప్రార్థిస్తున్నాం, నందుణ్ణి ప్రార్థిస్తున్నాం, బలరాముణ్ణి ప్రార్థిస్తున్నాం, మరి అమ్మని మర్చిపోయామే అని సడన్గా గుర్తొస్తుంది అనమాట. అలా గుర్తు చేసుకుని అమ్మవారి ఇంటి వైపు నడుస్తున్నారు నీలాదేవిని నిద్ర లేపడానికి ఈరోజు పాసురంలో. రోజు గోపికలందరూ కలిసి అమ్మవారిని నిద్ర మేల్కొలుపుతున్నారు. ఏమని? అమ్మ పక్షులన్నీ వచ్చేసాయి, కిలకిలా రావాల శబ్దాలు వినిపిస్తున్నాయి, అందుకే మేము త్వర త్వరగా నీ దగ్గరకు వచ్చేసాము అని అంటున్నారు. ఇంకా అమ్మవారిని అనేక రకాలుగా స్తుతిస్తున్నారు. ఏమని? వెను తిరగనటువంటి అంటే బాగా మద జలాలను స్రవించేటువంటి ఏనుగులను కలిగినటువంటి వాళ్ళు, అలాగే పెద్ద గజబలము కలిగినటువంటి నందగోపాలుని కోడలా అని అంటున్నారు. చూడండి, ఎక్కడైనా కూడా పెద్దల యొక్క సంబంధం కలిగి ఉన్నటువంటి వారిని మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. మన పాత చరిత్రలో కానీ పెద్దల ఆచరణలో కానీ అంతా మా పెద్దవాళ్ళదే అండి అని చెప్తూ ఉంటాము. ఎందుకు అలా చెప్తూ ఉంటాం కదా, అందుకని అమ్మ ఇలా సంబోధిస్తున్నారనమాట, నందగోపాలుని కోడలా అని. ఎందుకని? స్వామి అలాంటి ఏనుగులతో పోరాడి అమ్మవారి మనసును గెలుచుకున్నారట. అందుకని అది జ్ఞాపకం చేస్తున్నారు. అమ్మ ఒక పక్కకు తిరిగి పడుకొని ఉంది, అలాగే చేతిలో బంతి కూడా ఉంది. అమ్మ చాలా కోకిలు కూస్తున్నాయి, నీ ఇంటి ముందర మాధవీ లతలు ఉన్నాయి కదా, ఆ పందిరి దగ్గర బోలెడన్ని కోయిలలు కూస్తూ ఉన్నాయి, మయూరాలున్నాయి, నెమళ్ళు నాట్యం చేస్తున్నాయి. అంటే మీరు మామూలుగా అనుకుంటారు ఏంటి ఇన్ని కోయిలలు అన్నీ అక్కడ ఏంటంటే వెయిట్ చేస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి అనమాట. ఎందుకని? అమ్మ వాటికి గానం నేర్పిస్తున్నారంట, నెమళ్ళకి నాట్యం నేర్పిస్తారంట అమ్మవారికి. అమ్మ వాళ్ళందరికీ ఇవి అన్నీ నేర్పిస్తూ ఉన్నారు అని అర్థం అనమాట. అందుకే ఒక్కొక్కసారి చూడండి, టీచర్ రాకముందే క్లాస్లో స్టూడెంట్స్ అందరూ ఎలా గొడవ చేస్తారు, అటువంటి దృశ్యాన్ని చెప్తున్నారనమాట ఆండాళ్ తల్లి ఇక్కడ. మరి అంత చక్కటి సౌందర్యం విద్య కలిగినటువంటి దానివమ్మ నీవు అని అంటూ, అమ్మ నీ చేతిలో బంతిని పట్టుకొని ఉన్నావు, నీ బావను స్తుతించడానికి వచ్చాము మేము, నీ బావ గురించి పాటలు పాడడానికి వచ్చాము, నీ భర్తను స్తుతించడానికి వచ్చాము, కాస్త అందమైన తామర పువ్వుల వంటి చేతులతో తలుపు తెరువద్దు రావమ్మా అని ప్రేమగా పిలుస్తున్నారనమాట ఆండాళ్ళు గోష్ఠి ఈ పాసురంలో. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు పాసురం సేవిస్తానండి, ఒకసారి గమనించుకోండి. ఉందు మదగలిత్త నోడాద తోల్వలియన్ నందగోపాలన్ మరుమகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடை திறவாய் வந்து எங்கும் கோழி எழை தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் கோயிலினங்கள் கூவினகான் பந்தார் விரலி உன் மைத்துனன் பேர்பாடா செந்தாமரை கையால் சீரார்வளை யொலிப்பாம் வந்து திறவாய் மகிழ்ந்து ஏலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.